శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా మీనరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. అంతేకాకుండా మీనరాశి వారు ఒక ఆలయాన్ని సందర్శిస్తే వారి జీవితంలో అప్పటి వరకు పడుతున్నటువంటి అనేక అనేక సమస్యల్లో ఒక ప్రముఖమైనటువంటి సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఆ ఆలయం ఏమిటి అనేటువంటి అంశం గురించి కూడా ఈ మాసం తెలుసుకుందాం. అంతేకాకుండా ఏ రకమైనటువంటి అంశాల్లో మీనరాశి వాళ్ళకి బాగుంది, ఏ ఇబ్బందులు కలుగుతాయి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది తెలుసుకోవడానికంటే ముందుగా మీనరాశి అంటే ఏమిటో తెలుసుకోవాలి. మీనరాశి అంటే పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మీనరాశి అని అంటారు. మీనరాశి జాతకుల కింద పరిగణిస్తారు. ఇక్కడ గ్రహగతులను కాస్త పరిశీలించినట్టయితే వ్యయస్థానంలో శని సంచారం, అంటే ఏలినాటి శని పీరియడ్ స్టార్ట్ అయ్యి చాలా కాలమైంది మీనరాశి వాళ్ళకి. ద్వితీయ స్థానంలో రాశ్యాధిపతి అయినటువంటి గురుడు రాహుతో కలిసి కూర్చున్నాడు. అష్టమంలో కేతు ఉన్నాడు. కర్కాటకంలో రవి, సింహంలో కుజ బుధ శుక్ర సంచారం అనేటువంటిది జరుగుతోంది. ఈ మాసం ద్వితీయార్థంలో రవి శుక్ర కుజుల యొక్క గ్రహచార అనేటువంటిది మారుతోంది. అంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్థానాలను మార్చుకుంటున్నారు. ఇవి ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. ఇక్కడ మీనరాశి వారి విషయానికి వచ్చేటట్లయితే సహజ సిద్ధంగానే అదృష్టవంతులైనటువంటి మీనరాశి వాళ్ళు, సహజ సిద్ధంగానే దైవానుగ్రహం పుష్కలంగా ఉన్నటువంటి మీనరాశి వాళ్ళు, సహజ సిద్ధంగానే సున్నితమైనటువంటి మనస్తత్వం ఉన్నటువంటి మీనరాశి వాళ్ళు, చక్కగా ఎవరికైనా సరే మంచి సహాయ సహకారాలు అందించేటువంటి మీనరాశి వారికి, మంచి ఆత్మవిశ్వాసం ఉన్నటువంటి మీనరాశి వాళ్ళకి ఈ మాసం గ్రహగతులు ఒక 60-70% అనుకూలంగా ఉన్నా 30-40% మాత్రం వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అవేమిటి అనేటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదట మీనరాశి వారికి ఆర్థికంగా బాగుంది. ధనకారకుడైనటువంటి కుజ గురు గ్రహాల యొక్క సంచార రీత్యా ఫైనాన్షియల్గా మీరు అనుకున్నటువంటి స్థాయిని చేరుకోగలుగుతారు. సంతాన పరంగా కూడా మంచి అభివృద్ధిని చూడగలుగుతారు. ముఖ్యంగా పురుష సంతానం విషయంలో మంచి శుభవార్తలు వింటారు. విదేశాల నుంచి మంచి సహాయ సహకారాలు లభిస్తాయి. దేశ విదేశాల్లో ఉన్నటువంటి సోదరుల రీత్యా కావచ్చు, బంధువుల రీత్యా కావచ్చు, మిత్రుల రీత్యా కావచ్చు, మీకు తగినంత సహాయ సహకారాలు మీకు సంపూర్తిగా లభిస్తాయి. కుటుంబంలో మీ యందు ఆపేక్ష అభిమానాలు పెరుగుతాయి. కుటుంబం మొత్తాన్ని ఒక తాటి మీదకి తీసుకురాగలుగుతారు.
చేసేటువంటి ఉద్యోగంలో కానీ, వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ, ఇండస్ట్రీస్లో కానీ ఎక్కడ మీరు పనిచేస్తున్నా కూడా మంచి పేరు ప్రతిష్టలు పొందగలుగుతారు. ఇటువంటి శుభ ఫలితాలు ఈ మాసం ఉంటున్నాయి. మరి కొన్ని ఇబ్బందికరమైన పరిణామాలు కూడా గోచరిస్తున్నాయి. అవి ఏమిటంటే శారీరకంగా అనారోగ్యం ఏర్పడబోతుంది. అంటే శారీరకంగా బాధలు కలుగుతాయి. అది కూడా కాళ్ళు, చీలమండలు, వాత సంబంధమైన వ్యాధులు, ఉదర సంబంధమైన వ్యాధులు, అలాగే డయాబెటీస్, ఎలర్జీస్ అంటే శ్వాస సంబంధమైన సమస్యలు, చర్మ సంబంధమైన ఎలర్జీలు ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. శస్త్రభయం పొంచి ఉంది. అంటే దెబ్బలు తగలటం లేదా సర్జరీ అవ్వటం, ఇటువంటి ఇబ్బందులు కూడా గోచరిస్తున్నాయి. అయితే ఇవి తీవ్రమైనటువంటి బాధలు కూడా కొంతమంది మీనరాశి వాళ్ళకి ఏర్పడబోతున్నాయి. ఎవరికి ఏర్పడబోతున్నాయంటే ఎవరి వ్యక్తిగత జన్మ జాతకరీత్యా నీచ స్థానాల్లో ఉన్నటువంటి గ్రహ దశాంతర దశలు జరుగుతాయో, ఎవరి జన్మ జాతకరీత్యా దుస్థానాల్లో ఉన్నటువంటి పాపగ్రహాల యొక్క దశలు అంతర్దశలు జరుగుతాయో వాళ్ళకి మాత్రం ఈ మాసం కొంత పరీక్షాకాలం అని చెప్పవచ్చు. అదృష్టం మీతో దోబూచులు ఆడబోతోంది. మీరు ఎంత అదృష్టవంతులైనా, ఎంత దైవాన్ని నమ్మినా కాలం పరీక్షించేటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ఏ పనులు కూడా సకాలంలో పూర్తి కావు. ప్రతి పనికి ఎక్కువగా అతిగా శ్రమ పడవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. అధికంగా శారీరక శ్రమ చేయలేనటువంటి స్థితులు ఏర్పడతాయి. అలాగే ప్రతి చిన్నదానికి దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఇటువంటి ఇబ్బందులు అనేటువంటివి కలుగుతున్నాయి. నీచ స్త్రీల వల్ల, నీచ జనం వల్ల మాటలు పడేటువంటి పరిస్థితులు కూడా మీ జన్మ జాతకరీత్యా గోచరిస్తున్నాయి. మనోదుఖం, మనోక్లేశం, కుటుంబ పరిస్థితులను చూసి కొంత బాధపడటం ఇటువంటివి జరిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇవి ఇబ్బందులు ఉన్నాయి కనుక ఈ మాసం మీనరాశి వారు తప్పనిసరిగా శనీశ్వరుడికి సంబంధించినటువంటి పరిహార క్రియలు జరిపించుకోండి. అంటే శని శింగణాపూర్లో కానీ తిరునల్లారులో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించుకోండి. అలాగే ప్రతి శనివారం అలాగే సోమవారం రుద్రాభిషేకం జరిపించుకోండి. అలాగే ఈ శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి కూడా తమలపాకులతో సింధూరంతో అర్చన జరిపించుకోండి. వీటిల్లో ఎన్ని పరిహారాలు చేయగలిగితే అన్ని పరిహారాలు చేయటం అనేటువంటిది మీనరాశి వారికి చెప్పదగిన ముఖ్యమైన సూచన. అయితే ఇవన్నీ చెప్తున్నాము అని అంటే మీనరాశి వాళ్ళకి అసలు బాగాలేదా అంటే సాధారణమైనటువంటి వ్యవహారాల్లో లోటు లేకుండా జరిగిపోతుంది. కానీ ఈ ఆటంకాలు అనేటువంటివి చాప కింద నీళ్లులాగా కిందకు వచ్చేంత వరకు మీకు తెలియకుండానే సాగుతూ ఉంటాయి కనుక అవి మీదకు వచ్చే వరకు మీకు అర్థం కాని పరిస్థితులు ఉంటాయి కనుక దీనికి సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోమని చెప్పటం జరుగుతుంది. ఇకపోతే ఎవరైతే మీనరాశి వారు ఈ జీవితంలో ఈ సమస్య మాకు తీరడం లేదు, జీవితంలో మాకు ఈ ఇబ్బంది కలుగుతోంది, దీని నుంచి బయటపడి తీరాలి అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక ఆలయం పేరు చెప్తాను. ఆ ఆలయాన్ని సందర్శిస్తే మీకు తప్పనిసరిగా ఆ సమస్యలు తీరుతాయి. ఒక 10 సమస్యలు ఉన్నాయనుకోండి, నేను చెప్పిన ఆలయాన్ని సందర్శిస్తే మీనరాశి వాళ్ళు కనీసం వాటిల్లో 1-2లోంచి ఈజీగా బయటపడగలుగుతారు. ఏంటంటే మధుర మీనాక్షి అమ్మవారి ఆలయాన్ని సందర్శించి అమ్మవారికి గనక పూజ చేయించుకోగలిగితే మీరు మీ జీవితంలో ఉన్నటువంటి అనేక అనేక సమస్యల నుంచి బయటపడేటువంటి మార్గాలు దొరుకుతాయి మీకు. కనుక ఇది మీనరాశి వారి కోసం ప్రత్యేకంగా చెప్తున్నటువంటి అద్భుతమైనటువంటి పరిష్కారం. ఈ పరిహారం చేయకముందు మీ జీవితం ఎలా ఉంది, చేసిన తర్వాత ఎలా ఉంది అనేటువంటిది మీకు మీరుగా పరీక్షించుకోవటం చాలా అవసరం. పరీక్షించుకుంటే మీకే అర్థమవుతుంది. కనుక మీనరాశి వాళ్ళు నేను చెప్పినటువంటి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. ఇకపోతే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తుంటారో మీనరాశి వాళ్ళు, వాళ్ళకి చక్కటి సంబంధాలు కుదురుతాయి. మీ స్థాయికి తగ్గట్లుగా, మీ ఆలోచనకి తగ్గట్లుగా, మీ ఆర్థిక అవసరాలకి తగ్గట్టుగా మంచి సంబంధాలు కుదిరేటువంటి యోగ్యత ఉంది. వివాహ విషయంలో మాత్రం మంచి అనుకూల ఫలితాలు ఈ మీనరాశి వాళ్ళకి గోచరిస్తున్నాయి. అలాగే సంతానపరంగా కూడా మంచి పురోభివృద్ధి కనబడుతోంది. ఇటువంటి అన్ని అంశాల్లో బాగుంది. కానీ నేను చెప్పినటువంటి ఇబ్బందులు ఏవైతే ఈ మాసం మీకు వస్తాయో వాళ్ళు మాత్రం తప్పనిసరిగా తగిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. ఒకవేళ ఇంత స్థాయిలో పరిహార క్రియలను జరిపించుకోలేకపోతే మీరు ఇంట్లోనే ఉండి చేసుకోగలిగినటువంటి శాంతి పరిహార క్రియ ఏంటంటే, మీ ఇంట్లో వాయువ్యం మూల అంటే పడమరకి ఉత్తరానికి మధ్య ఉండేటువంటి దిశని వాయు దిశ అంటారు. ఆ మూల ఆంజనేయ స్వామి వారి ఫోటో నుంచి ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పారాయణ చేసేటట్లయితే అత్యంత శుభ ఫలితాలని పొందగలుగుతారు. వీటిల్లో మీకు తోచినటువంటి, మీరు చేయగలిగినటువంటి శాంతి పరిహార క్రియల్ని పాటించి మీనరాశి వాళ్ళందరూ చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.